అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన మలుపు అయిన భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోకి అడుగుపెడుతున్నాం. ఇందులో శ్రీకృష్ణుడు అజ్ఞానంలో మునిగిపోయిన అర్జునుడికి జ్ఞానోపదేశం చేసి అతనిని ధర్మమార్గంలో నడిపిస్తాడు. ఈరోజు ఈ అధ్యాయంలోని లోతైన తత్వాన్ని వివరంగా తెలుసుకుందాం. భాగం ఒకటి. అర్జునుడి విషాదం మరియు కృష్ణుడి ఉపదేశం. కురుక్షేత్ర యుద్ధరంగంలో అర్జునుడు రథంలో నిలబడి ఉన్నాడు. బంధువులను, గురువులను చూసి అర్జునుడు నిస్సహాయంగా కుప్పకూలిపోతాడు. అతడు కృష్ణుడితో, కృష్ణ, నాకు యుద్ధం చేయాలని లేదు. ఈ బంధువులను చంపివచ్చే రాజ్యం నాకు వద్దు అని అంటాడు. అర్జునుడి ఈ నిస్సహాయత, దుఃఖం చూసి శ్రీకృష్ణుడు నవ్వుతాడు. ఆ నవ్వు వెనుక లోతైన తత్వం ఉంది. ఇప్పుడు కృష్ణుడు అసలైన జ్ఞానబోధను ప్రారంభిస్తాడు. ఈ జ్ఞానమే ఈ అధ్యాయానికి సాంఖ్యయోగం అనే పేరు తీసుకొచ్చింది. కృష్ణుడు అర్జునుడి దుఃఖానికి అసలు కారణం అజ్ఞానం అని వివరిస్తాడు. కృష్ణుడు నవ్వుతూ ఈ విధంగా అన్నాడు: అర్జున, నీవు శోకిస్తున్నావు, కాని జ్ఞానులు శరీరం లేదా మరణం గురించి శోకించరు. నీవు నేను ఈ లోకంలోని జీవులు ఎప్పుడూ లేమని జరగదు. జననం, మరణం అనేవి శరీరానికి మాత్రమే, ఆత్మ శాశ్వతం. ఆత్మను ఎవరూ నాశనం చేయలేరు. కత్తి కోయదు, అగ్ని కాల్చదు, నీరు తడపదు, గాలి ఎండబెట్టదు. శరీరాలు వస్త్రాల వంటివి. పాతవి పోతే కొత్తవి వేసుకుంటాము. అలాగే ఆత్మ కొత్త శరీరాన్ని ధరించుకుంటుంది. కాబట్టి మరణం సహజం, జననం సహజం. నీవు దీనికి బాధపడవలసిన అవసరం లేదు. ఈ జ్ఞానం ద్వారా కృష్ణుడు అర్జునుడి మనసులోని మృత్యు భయాన్ని తొలగిస్తాడు. నువ్వు చంపుతున్నది కేవలం శరీరాలను మాత్రమే, ఆత్మలను కాదు అని చెబుతాడు. ఈ జ్ఞానబోధ మన జీవితాలకు కూడా వర్తిస్తుంది. మనం చాలాసార్లు మన సంబంధాలు, వస్తువులు, శరీరం శాశ్వతమని అనుకుంటాం. కాని భగవద్గీత చెబుతున్నది అన్నీ తాత్కాలికమే. కేవలం ఆత్మ మాత్రమే నిత్యం. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటేనే మనకు నిజమైన ప్రశాంతత లభిస్తుంది. భాగం మూడు. కర్తవ్యము. పార్థ, నీవు క్షత్రియుడివి. నీకు ధర్మయుద్ధం కన్నా గొప్ప కర్తవ్యము లేదు. నీవు యుద్ధం చేస్తే, గెలిస్తే రాజ్యం దక్కుతుంది, మరణిస్తే స్వర్గం లభిస్తుంది. ఇరు విధాలా నీవు నష్టపోవు. కాని యుద్ధం వదిలేస్తే నీకు అవమానం, అపకీర్తి, పాపం తప్పదు. కాబట్టి విజయ పరాజయాలు, సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు అన్ని సమంగా చూసి యుద్ధానికి లేచి నిలబడుము. భాగం నాలుగు. కర్మయోగం. కృష్ణుడు మరింత లోతైన బోధన చేశాడు.
అర్జున, నీకు కర్తవ్యాన్ని చేసే హక్కు ఉంది, కాని ఫలంపై హక్కు లేదు. ఫలాసక్తి లేకుండా పనిచేస్తే బంధనం ఉండదు. సమబుద్ధి కలవాడు యోగి. అతను పాపం పట్టదు, మోక్షానికి చేరుకుంటాడు. వేదాలు మూడు గుణాల సత్వ, రజో, తమో ప్రభావం చూపుతాయి. కాని నీవు ఆ గుణాలకు అతీతుడవ్వాలి. ఆత్మలో స్థిరుడే సమబుద్ధితో కర్మ చేయడం ద్వారానే విముక్తి లభిస్తుంది. ఈ ఉపదేశం విన్న తరువాత అర్జునుడు జ్ఞానం పొందిన వ్యక్తి అంటే స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు, అతని లక్షణాలు ఏమిటి అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు స్థితప్రజ్ఞుడి లక్షణాలను అర్జునుడితో ఈ విధంగా వివరిస్తాడు. కోరికలను వదిలి ఆత్మలో ఆనందించేవాడే స్థితప్రజ్ఞుడు. సుఖ దుఃఖాలను సమంగా చూసేవాడు. ఇంద్రియాలను అదుపులో ఉంచేవాడు. కోపం, మోహం, లోభం వదిలినవాడు. కోరికల ప్రవాహం సముద్రంలో లీనమైన సముద్రం ఉప్పొంగనట్లు స్థితప్రజ్ఞుడు ఎప్పటికీ కదలడు. స్థితప్రజ్ఞుడు ప్రపంచంలో ఉన్నా ప్రపంచానికి అతీతంగా ఉంటాడు. అతని మనసు సముద్రంలాగా ఉంటుంది. నదులన్నీ సముద్రంలో కలిసినా అది చలించకుండా ప్రశాంతంగా ఉన్నట్లు కోరికలు అతనికి శాంతిని భంగం చేయవు. ఈ అధ్యాయం అర్జునుడి మనసును మార్చేసింది. అతడు జ్ఞానం పొంది దుఃఖాన్ని విడిచిపెట్టి తన ధర్మాన్ని నిర్వర్తించడానికి సిద్ధపడతాడు. భగవద్గీత కేవలం ఒక పవిత్ర గ్రంథం కాదు, అది మన జీవితాలను ఎలా నడిపించాలి అని చెప్పే ఒక మార్గదర్శి. ప్రతి కష్టంలో, ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు ఈ అధ్యాయంలోని జ్ఞానం మనకు తోడుగా ఉంటుంది. భగవద్గీత ద్వితీయోధ్యాయంలో శ్రీకృష్ణుడు మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేశాడు. శరీరం నశ్వరమైనది, కాని ఆత్మ శాశ్వతం. జననం, మరణం అనేవి శరీరానికి మాత్రమే. మనకు చేయాల్సింది ఫలాపేక్ష లేకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తించడం. అదే నిజమైన కర్మయోగం. సుఖం దుఃఖం, లాభం నష్టం, విజయము పరాజయం అన్ని సమంగా చూసేవాడే స్థితప్రజ్ఞుడు. అలాంటి సమబుద్ధి ఉన్నవారే మోక్షానికి చేరుతారు. ఇక మూడవ అధ్యాయం కర్మయోగంలో కృష్ణుడు అర్జునునికి మరింత లోతుగా కర్మ యొక్క రహస్యాన్ని మరియు మన అసలు శత్రువులైన కామ, క్రోధాల గురించి వివరిస్తాడు. మనలో ప్రతివాడు తప్పక తెలుసుకోవలసిన జ్ఞానం అది. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మరియు అలాగే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని టైప్ చెయ్యండి.